నమస్తే, నేను మీ యాంకర్ రీనా. Welcome to గెలుపెవరిది. ఉమ్మడి ప్రకాశం జిల్లాలో కందుకూరు నియోజకవర్గం చాలా పవర్ఫుల్. ఈ సెగ్మెంట్ లో గత ఎన్నికల్లో వైసీపీనే విజయం సాధించింది. అయితే ఈసారి ఎలాగైనా ఇక్కడ టీడీపీ జెండా ఎగరవేయాలని తెలుగు తమ్ముళ్ళు ఉవ్విళ్ళూరుతున్నారు. ఎన్నికలు సమీపిస్తున్న వేళ ఉమ్మడి ప్రకాశం జిల్లాలోని కందుకూరు నియోజకవర్గంలో రోజు రోజుకి రాజకీయ సమీకరణాలు మారుతున్నాయి. నియోజకవర్గంలో టికెట్ కేటాయింపులో వైసీపీ పార్టీలో స్థానికేతరుడైన మధుసూదన్ యాదవ్ కి సీటు ఖరారు చేసింది. టీడీపీ అభ్యర్థి inturi nageswara rao స్థానికుడు, ప్రభుత్వ వైఫల్యాలను ఎండగట్టడంలో దిట్ట, ప్రజల్లోకి వెళుతూ ప్రజా సమస్యలపై ప్రజా పోరాటం చేస్తూ ఉండడంతో ఆ నియోజకవర్గంలో ఫ్యాన్ పార్టీకి పరాభవం తప్పదు అనే టాక్ వినిపిస్తోంది. కందుకూరు నియోజకవర్గంలో టీడీపీ గతంలో కంటే ఈసారి మెరుగైన పరిస్థితులు కనిపిస్తున్నాయి. టీడీపీ పార్టీకి బలమైన ఓటు బ్యాంకు ఉన్న కందుకూరు నియోజకవర్గంలో టీడీపీ గెలుపు ఇప్పటి వరకు అందని ద్రాక్షగా ఉన్న నేపథ్యంలోనే ప్రస్తుత ఎన్నికల్లో గెలిచి టీడీపీ జెండాను ఎగరవేసేందుకు టీడీపీ శ్రేణులు ఇప్పటికే గ్రౌండ్ వర్క్ పూర్తి చేసుకుంటున్నారు. టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉన్న inturi nageswara rao స్థానికుడు కావడం, తనదైన శైలిలో ప్రచారం చేసుకుంటూ వచ్చే ఎన్నికల్లో టీడీపీ జెండాలు ఎగరవేయడమే లక్ష్యంగా పనిచేస్తున్నారు. గత వైసీపీ పాలనలో నియోజకవర్గ సమస్యలపై వైఫల్యాలను, వైసీపీ ప్రజా వ్యతిరేక విధానాలను ప్రజల్లోకి తీసుకువెళ్లడంలో సక్సెస్ అయ్యాడని చెప్పవచ్చు. వైసీపీ ఓటు బ్యాంకును సైతం టీడీపీ వైపు ఆకట్టుకునే విధంగా చేయడంలో నాగేశ్వరరావు కృషి చేస్తున్నారు. నియోజకవర్గ టీడీపీలో సీనియర్ నేతలుగా ఆయన శివరాం, పోతుల రామారావులను కలుపుకుంటూ పోతూ సీటు ఆశించి భంగపాటుకి గురి అయిన inturi nageswara rao సోదరుడు రాజేష్, జనార్దన్ మిగతా సీటు నిరాకరణ జరిగిన నేతలందరినీ కలుపుకొని పోవడంతో కందుకూరు నియోజకవర్గ టీడీపీ పార్టీ శ్రేణుల్లో అందరూ ఐకమత్యంతో నూతన ఉత్సాహం సంతరించుకుంది.
అలానే పేద ప్రజల అవసరాలకి అండదండగా నిలుస్తున్నారు టీడీపీ అభ్యర్థి నాగేశ్వరరావు. వీటితో పాటు సంక్రాంతి పండుగ రోజున ఎడ్ల పందాలు నిర్వహించి రైతులకు ప్రోత్సాహకాలు అందించారు. తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో రైతులకు జరిగిన మేలును గుర్తు చేశారు. నియోజకవర్గంలో వైసీపీలో నెలకొన్న అసంతృప్తి నేతలను టీడీపీ వైపు ఆకర్షించేలా చేయడంలో inturi nageswara rao సక్సెస్ అయ్యాడని చెప్పుకోవచ్చు. వైసీపీ ఓటు బ్యాంకుగా ఉన్న గ్రామాల్లో పర్యటిస్తూ టీడీపీ ప్రభుత్వంలో జరిగిన సంక్షేమాన్ని పథకాలను తెలియజేస్తున్నాడు. inturi nageswara rao పనితీరుతో నియోజకవర్గంలో టీడీపీ బలం పుంజుకుందని రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. ముఖ్యంగా వైసీపీలో ఉన్న మైనస్లను క్యాష్ చేసుకోవడంలో నాగేశ్వరరావు రాజకీయంగా సక్సెస్ అయ్యాడని రాజకీయ వర్గాల్లో చర్చ నడుస్తోంది. వైసీపీ శ్రేణులు సైతం తన మంచితనంతో ఆకట్టుకుంటూ వారిని పార్టీలో చేర్చుకుంటూ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీని బలోపేతం చేయడంలో inturi nageswara rao చేస్తున్న కృషిని సీనియర్ నేతలు సైతం అభినందిస్తున్నారు. మరోవైపు కందుకూరు నియోజకవర్గం వైసీపీలో అభ్యర్థి సిట్టింగ్ ఎమ్మెల్యే మానుగుంట మహేందర్ రెడ్డిని వైసీపీ అధిష్టానం పక్కన పెట్టడంపై వైసీపీ శ్రేణులు గుర్రుగా ఉన్నారు. ప్రస్తుతం Kanigiri sitting M L A Burra Madhusudan Yadav ticket ఖరారు చేసుకుని ప్రచారంలో దూసుకుపోతున్నారు. స్థానికేతుడైన మధుసూదన్ యాదవ్ కి స్వంత పార్టీ వారే సహకరించకపోవడం, వారిని సమన్వయం కూడా చేసుకోలేకపోతున్నారు. ప్రభుత్వం అమలు చేస్తున్న ప్రజా వ్యతిరేక విధానాల వల్ల ఈ ఎన్నికల్లో కందుకూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ గెలుపుకు దోహదపడనున్నట్లు తెలుస్తోంది. దీంతో inturi nageswara rao గెలుపు నియోజకవర్గంలో సులువు అవుతుంది అని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. మరి ఏదేమైనా రానున్న ఎన్నికల్లో కందుకూరులో టీడీపీ జెండా ఎగురుతుందా లేదా అనేది తెలుస్తోంది. మరి మీరేమంటారు? కామెంట్స్ మాకు తప్పకుండా తెలియచేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share and subscribe to Hit T V.
बड़ा एंटरटेनमेंट वाला आ गया बिजी सेंटर लोगों गली।
ఏమే సక్కు
సక్కేంద్ర సక్కు సక్కు బాయ్ బాయేంద్ర బార్కవ్.
బాయ్ బాయ్
గిరాకొచ్చే టైం ఏంది? కస్టమర్లు వస్తా నడు రేడికల్ బిగురి.
కస్టమర్లు వస్తున్నారు కదా, మాత్రం పొగరు ఉంటుంది మరి.
తగ్గించేద్దాం పొగర్ని.
డబ్బులు కట్టేస్తామేంటి కొంపదీసి?
లేదు, కస్టమర్లు ఆపేద్దాం.
పదా మరి మన బిజినెస్ స్టార్ట్ చేద్దాం.
సిరివెన్నెల్లో చుక్కల కట్టిన పందిరిలో అందాల సందడిలో పరువాల పందిరిలో నిన్ను నన్ను ఏకం చేసేనే ఈ మైకం.
కూసే కోయిల రమ్మంటున్నా, పాడే పాడే నాకంటున్నా, పూసే పున్నమి వెన్నెలలోన మదిని దోషే మాయే ఉందిలే. నీవులో నేను వాలుతూ ఉన్నా, నీ చూపు నన్ను తాకుతూ ఉన్నా, నీవులు ఆశ రేపుతూ ఉన్నా, రాత్రిల నన్ను జోకొడుతుంటావే. మార్నింగ్ లైట్లో చిందేసి, చిమిని లైట్లో మంటేసి, పొదల చాటున పందిరి.